Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఎండు మేత అనేది, డ్రై ఫాడర్ అనేది బ్రదర్ ట్రాన్స్పోర్ట్ సప్లై చేస్తున్నారండి. Krishna transport. So Krishna transport ఇది వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా దగ్గర నుంచి మనకు ఈ పొట్టు, వేరుశనగ పొట్టు, కంది పొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి లాంటివి ఎండు మేతలు అనేటివి మనకు గోట్ అండ్ షీప్ ఫామ్కి అలాగే ఆవులకు గేదెలకు అనేటివి సప్లై చేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్ అనేటివి కాల్ చేయవచ్చు. సో ఇవి ఒక బండికి వచ్చేసి డీసీఎం ఇక్కడ కనిపిస్తుంది కదా, 4.5 నుంచి 5 టన్నుల దాకా, అంటే లోడ్ చేసే విధానాన్ని బట్టి టన్నేజ్ అనేది వస్తుంది. సో ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాల్లో అయితే కేజీ 6 రూపాయలుగా చెప్పినారు. అలాగే లోడింగ్ ఛార్జెస్ అనేటివి 2000గా చెప్పినారు. అంటే లోడింగ్ అనుకోండి, అన్లోడింగ్ అనుకోండి, ఒకవైపు నుంచి 2000 ఛార్జ్ అనేది చెప్పినారు. ఇక్కడ కంది పొట్టు, సోయా పొట్టు, శనగ పొట్టు వంటివి మనకు సీజన్ వారీగా దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఎక్కువగా కంది పొట్టు అనేది సప్లై చేస్తున్నారు. వరిగడ్డి కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటుంది. తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా కాడి నుంచి మనకు బ్రదర్ సప్లై చేస్తున్నారండి. గత 6-7 సంవత్సరాల నుంచి మనకు ఈ ఛానల్లో వీడియోస్ అనేటివి వస్తూ ఉన్నాయి. సో ఈ ఆవులు గేదెలకు కానివ్వండి లేదా గొర్రెలు మేకలకు కానివ్వండి, మనకు ఈ డ్రై ఫాడర్ అనేది, ఎండు మేత అనేది ఖచ్చితంగా కావాల్సిన ఫీడ్. ఎంత పచ్చి గడ్డి ఉన్నా కానీ గొర్రెల మేకలకి ఈ డ్రై ఫాడర్ అనేసి వేయడం వల్ల ఏంటంటే జీవాలు చాలా హెల్తీగా ఉంటాయి, షైనింగ్ వస్తూ ఉంటాయి. మార్కెట్ చేసుకునేటప్పుడు ధర తగ్గకుండా ఉంటుంది. సో దీని మీద కూడా మనం ఒక వీడియో చేద్దాం. సో ఆవులు గేదెలకు కనుక అయితే మనకు పాలల్లో శాతం పెరగడానికి, కాల్షియం డౌన్ అవ్వకుండా మనకు యూజ్ చేసుకో.